కరీంనగర్ నగరంలోని తెలంగాణ చౌక్ వద్ద అంబేద్కర్ విగ్రహం తొలగింపుపై ఉద్రిక్తత చోటు చేసుకుంది. అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. రాత్రికి రాత్రే ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే అధికారులు హైకోర్టు తీర్పు ఉందని చెప్పి విగ్రహాన్ని తొలగించారని సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విగ్రహాన్ని అకస్మాత్తుగా తొలగించడం ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచినట్లేనని వారు వ్యాఖ్యానించారు. అంబేద్కర్ ప్రతిమలను కూల్చడం లేదా తొలగించడం సమాజంలో కల్లోలం సృష్టిస్తుందని హెచ్చరించారు. ఈ చర్య వెనుక రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయా అనే అనుమానాలు వ్యక్తం చేశారు. అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జాతీయ నాయకుడు, రాజ్యాంగ నిర్మాత. ఆయన విగ్రహాన్ని తొలగించడం అనేది కేవలం ఒక విగ్రహం తొలగించడమే కాదు, సామాజిక న్యాయంపై దాడి చేసినట్లే. దీనిపై బాధ్యత వహించవలసింది ప్రభుత్వమని తెలిపారు. ఆందోళనలో పలువురు యువజన సంఘాల ప్రతినిధులు, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు. విగ్రహం తొలగింపుకు వ్యతిరేకంగా తీవ్రంగా నినాదాలు చేశారు. వెంటనే విగ్రహాన్ని తిరిగి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
సెప్టెంబర్ పదకొండో తారీఖు రాత్రి మూడు గంటలకు కిషన్ నగర్లో గల రాత్రి మూడు గంటల ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాన్ని అక్రమంగా తొలగించడం జరిగింది. ఆ విగ్రహాన్ని కనీసం కనీస భద్రత అవమానకరంగా ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. కనీస భద్రత లేకుండా, ఎవరికి ఇంటిమేషన్ లేకుండా, కనీసం ఒక నోటీస్ కూడా పాస్ చేయకుండా ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. అదే విగ్రహాన్ని అక్కడే అదే చౌరస్తాలో మళ్ళీ నిర్మించాలి. మాకు జరిగిన అవమాన అవమానాన్ని మళ్ళీ అక్కడే మేము పరిష్కరించే విధంగా ఈ రాస్తారోకోలు ధర్నాలు చేస్తూనే ఉంటాము. అదే చౌరస్తాలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని కిషన్ నగర్లో నిర్మించే వరకు పోరాటం కొనసాగిస్తూనే ఉంటాము. లేని ఎడల ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయాల ముట్టడి కూడా మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. అక్కడ రోడ్డు పక్కనే ఉన్న రోడ్డుకి ఒక ప్రైవేట్ ఫ్లాట్కి మధ్యలో ఉంది ఆ విగ్రహం. ఆ ప్రైవేట్ ఫ్లాట్ అతను కేసు వేయడం వల్ల ఆ విగ్రహాన్ని తొలగించామని చెప్పేసి ప్రభుత్వ అధికారులు తెలుపుతున్నారు. కానీ అదే అక్కడే చౌరస్తాలో ఇంకా జాగా ఉంది, ఆ చౌరస్తాలో మళ్ళీ నిర్మించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు కరీంనగర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో స్థానిక చౌర మన స్థానిక తెలంగాణ చౌక్లో ఈరోజు మేము ధర్నా చేపట్టడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు కిషన్ నగర్లో అర్ధరాత్రి దొంగచాటుగా మున్సిపల్ కమిషనర్ గారు ఆర్డర్స్ ఇచ్చారని చెప్పేసి, హైకోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చాయని చెప్పేసి ఈరోజు విగ్రహాన్ని తీసేయడం జరిగింది. మినిమం ఆఫ్ ఎలాంటి ఇంటిమెంట్ ఇంటిమేషన్స్ అనేది లేకుండా ఈరోజు కిషన్ నగర్లో విగ్రహాన్ని తీసేయడం అనేది అందరిని అవమానపరిచే విధంగా ఈ ప్రక్రియ అనేది జరిగింది. మేము మేము వెంటనే ఏమని డిమాండ్ చేస్తున్నాం అంటే ఈరోజు ఎక్కడైతే కిషన్ నగర్లో విగ్రహాన్ని తీసేశారో అదే అదే ప్లేస్లో మళ్ళీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల రానున్న రోజుల్లో ఈ ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేస్తా ఉన్నాం. రేపు కానీ ఎల్లుండి కానీ విగ్రహం ఇటు ఏర్పాటు చేయకపోతే రానున్న రోజుల్లో కలెక్టరేట్లు ముట్టడీలు, మున్సిపల్ ఆఫీసులు ముట్టడీలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.